హై వ్యూవర్స్, ఇప్పుడు సినిమా హీరోలకి అభిమానులు ఉంటూ ఉంటారు. బట్ పవన్ కళ్యాణ్కి అభిమానులు కాదు భక్తులు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. Not only Pawan Kalyan, megastar కూడా అటువంటి వాళ్ళు ఉంటారు. అంటే అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, బట్ మెగా ఫ్యామిలీకి ఎందుకు భక్తులు అంటారు అంటే ఇదిగో ఇప్పుడు బయటపడింది. ఏంటంటే అసలు ఆ దానం నిన్న మనం మాట్లాడుకున్నాం. ఆ పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ గురించి పట్టించుకుంటున్నాడు లేదా, ఉన్నది మొత్తం ఇట్లా దానం చేసుకుంటా పోతే ఎలా రా బాబు ఏంట్రా బాబు అని మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు క్రాస్ చెక్ చేస్తే మెగా ఫ్యామిలీ ఇచ్చినంత విరాళం ఆ దాని దరిదాపులు ఎవరూ లేరు అసలు. అంటే నేనేమంటున్నానంటే వాళ్ళ దగ్గర ఉంది, ఉన్నంతలో కొంత జనాలకి ఇస్తున్నారు అంతే. అది కూడా ఏంటి, అపాత్ర దానం కాకుండా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వటం. ఇందులో అల్లు అర్జున్ కలపల, ఆల్రెడీ నాకు సపరేట్ ఫ్యాన్స్ అన్నాడు, నాకు ఒక కార్యం అన్నాడు, అతను పక్కన పెడదాం. మెగా ఫ్యామిలీలో అతను కాదు. ఇప్పుడు ఓన్లీ మెగా ఫ్యామిలీ, ఓ Chiranjeevi, Ram Charan, Pawan Kalyan, Nagababu family and వాళ్ళ అల్లుళ్ళు ఎవరైతే ఉన్నారో సాయిధరమ్ తేజ్, వీళ్ళు ఇలా చెక్ చేస్తా పోతుంటే కేరళలో వైనాడ్ ఫ్లడ్స్ ఉంది కదా, దానికి కోటి రూపాయలు ఇచ్చున్నారు. ఎవరు? చిరంజీవి, రామ్ చరణ్ కలిపి ఓకే కోటి రూపాయలు. నిన్న విజయవాడ ఫ్లడ్స్కి మన పవన్ కళ్యాణ్ కోటి రూపాయలు ప్రకటించారు, అంటే రెండు కోట్లు. తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఇంకో కోటి, మూడు కోట్లు. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి నాలుగు వందల పంచాయతీకి ఒక్కోదానికి లక్ష రూపాయల చొప్పున నాలుగు కోట్లు. మొత్తం అప్పుడు ఎంత అండి? నాలుగు మూడు ఏడు కోట్లు, ఏడు కోట్లు కదా. Then ఇక్కడ మరలా మనం చూసుకోవాల్సింది, మన చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చున్నారు. ఏది? ఏపీకి యాభై లక్షలు, తెలంగాణకి యాభై లక్షలు. ఇప్పుడు ఎంత? ఎనిమిది. రామ్ చరణ్ తెలంగాణకి యాభై లక్షలు, ఏపీకి యాభై లక్షలు, ఎంత? తొమ్మిది. సాయి దుర్గతేజ్ ఆర్ సాయి ధరమ్ తేజ్ ఇరవై ఐదు లక్షలు, అప్పుడు ఎంత అండి? తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షలు. ఇంకో పది లక్షలు, ఐదు లక్షలు తెలంగాణకి, ఐదు లక్షలు ఏపీకి అన్నట్టు మన వరుణ్ తేజ్ ఇచ్చున్నాడు, నాగబాబు వాళ్ళ అబ్బాయి. అప్పుడు ఎంత అండి? తొమ్మిది లక్షల ముప్పై సారీ తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షలు. ఇంకో ఐదు లక్షలు ఏం చేశాడు బాబాయ్, ఇది పంచాయతీరాజ్ శాఖ కదా, ఒక ఐదు లక్షలు డిపార్ట్మెంట్ బాబాయ్ ఇచ్చున్నాడు. అప్పుడు ఎంత? తొమ్మిది కోట్ల నలభై లక్షలు. ముప్పై రోజులలో ఒక్క ఫ్యామిలీ నుంచి తొమ్మిది కోట్ల నలభై లక్షలండి. విరాళం కానీ దాతృత్వంలో కానీ అసలు ఇంత బెటర్ వేలో, బెస్ట్ వేలో అసలు ఎవరైనా ఉన్నారు ఈ మధ్యకాలంలో? అంటే సినిమాల పరంగా మెగా ఫ్యామిలీ రికార్డులు క్రియేట్ చేయడం తర్వాత సంగతి, దాతృత్వంలో కూడా వాళ్ళ తర్వాత అన్నట్టు క్రియేట్ చేస్తా ఉన్నారు. Already megastar Chiranjeevi blood bank, eye bank ద్వారా అద్భుతం చేస్తున్నాడు, ఎంతో మందికి the best ఇస్తున్నాడు సర్వీస్. ఈవెన్ సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి పొన్నాంబలకి అరవై లక్షలు డెబ్బై లక్షలు సాయం చేస్తే ఊరికి తెలియదు, పొన్నాంబలం చెప్పాడు. మొన్న కొంతమంది జర్నలిస్టులకి సాయం చేస్తారు, ఫిల్మ్ జర్నలిస్టులకి కరోనా సమయంలో ఎంతోమందికి. నేను అదే అంటున్నాను చూడండి, పొలిటికల్ విషయంలో నేను ఇప్పటికీ చిరంజీవి గారు తప్పుపడతా, నో డౌట్ అందులో మాత్రం. కానీ సేవాపరంగా అన్నప్పుడు మాత్రం టాప్ అండి చిరంజీవి మాత్రం. అండ్ బాలకృష్ణ కూడా తక్కువే కాదు, అతను బ్రహ్మాండం. బట్ ఇక్కడ మెగా ఫ్యామిలీ సమస్య చెప్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇక కొంతమంది ఉంటారు, మాజీ ముఖ్యమంత్రులు, వేల కోట్ల స్కాములు, ఇంకొంతమంది అంటారు డబ్బా కొట్టుకుంటారు మా ఫ్యామిలీ మాది అది అని. మరి వాళ్ళు ఏమయ్యారో వీళ్ళు ఏమయ్యారో కింద కామెంట్లో మీరే తెలియచేయండి. వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. మెగా ఫ్యామిలీకి ఎందుకు భక్తులు అంటారంటే ఇందుకే. మెగాస్టార్ చిరంజీవి ఒక పిలుపు ఇవ్వగానే కోట్ల మంది ఎలా వస్తారంటే ఇదిగో ఇందుకే. ఎందుకు వాళ్ళు ఏ ప్రజల నుంచి అయితే అభిమానాన్ని చూరగొన్నారో, ఏ ప్రజల వద్ద ఈరోజు ఆ పొజిషన్లో ఉన్నారో, ఆ ప్రజల కష్టంలో ఉన్నారంటే ఆదుకునే విషయంలో వాళ్ళు ముందే ఉంటారు.